చెట్లకు కొట్టి డ్రమ్ములకు కూడా నింపిన. అత్తిగో ఈడ పెట్టు ఇలా ముంగట. అయ్యో నేను ఈడ ఇక్కడ అవ్వడదన్న చేయలేపిన చూడు. ఇక్కడ తెచ్చి పెట్టుకోలే.
కొందరు చాలా వరకు అటు నుంచి అట్లా చూసి వెళ్ళిపోతారు లోపల దాకా.
బయట నుంచి అటు నుంచి అటు చూసి వెళ్ళిపోతారు.
ఓకే.
సంగతి అని అంటే ఒక 2 డేస్ ఆగమంటారు.
ఓ నేను ఇటు ముందుకు వచ్చిన.
భారతదేశంలోనే సోలార్ ప్రకృతిలో కలిసిపోయే విధంగా మహాప్రస్థానం నిర్మించడం అనేది చాలా అరుదైన విషయం. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు గాను మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారికి మంచిర్యాల పట్టణ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే మంచిర్యాల పట్టణం 1958-60 మధ్యలో మున్సిపాలిటీగా ఆవిర్భవించిన కాడ నుంచి ఇక్కడ ఇంత దినాభివృద్ధి చెందినా కూడా ఒక మహాప్రస్థానం, ఒక శ్మశాన వాటిక లేకపోవడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఆలోచించి భారతదేశంలోనే ఒక గొప్పగా ఏదైతే మానవ జన్మలో పుట్టుక, పెండ్లి, మరణం అనేది సహజంగా వచ్చే విధంగా ఉంటాయో ఆ కార్యక్రమాలను ఏ విధంగానైతే చేసుకుంటామో చనిపోయిన తర్వాత కూడా ఆ వ్యక్తికి గౌరవ సూచనంగా ఇవాళ సామాన్యుడు, డబ్బు లేని వ్యక్తి, డబ్బున్న వ్యక్తిని సమాన స్థాయిలో ఇక్కడ మహాప్రస్థానంలో కలిసిపోవడంలో సమతుల్యంతో తీసుకుపోవాలనే ఉద్దేశంతో డబ్బున్న పేద ధనిక అనే భేదం లేకుండా ఇక్కడిని అందరినీ సమానంగా చూడాలనే ఉద్దేశంతో ఈ గొప్ప కార్యక్రమాన్ని ఎంచుకొని మహాశివరాత్రి రోజు ఈ ప్రజలకు, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు వారు ఈ కార్యక్రమం చేసి చాలా ఎంతో ఉపయోగకరమైన పనిచేయడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మనం గతంలో ఎన్నో చూసినప్పటికి కూడా ఈ విధంగా ప్రకృతి ఒడిలో సోలారు పెట్టి మహాప్రస్థానం అంటే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసుకొని ఆ జరిగిన విషయాన్ని కూడా ఆలోచన నుంచి వెళ్ళిపోయే విధంగా ఇక్కడున్న వాతావరణం చూడముచ్చటగా ఉండడం వల్ల ఏదైతే కొంతమందికి ఇక్కడ పట్టణంలో చాలామంది కిరాయిదారులు ఉండడం వల్ల వాళ్ళను చనిపోయినట్టయితే ఓనర్లు కనీసం వాళ్ళ బాడీని కూడా ఉండనీయని సందర్భాలలో మంచిర్యాలలో చాలా ఇబ్బందులు పడ్డ సందర్భాలున్నాయి. గతంలో ఏదైతే వాటర్ రావడం వల్ల ప్లేసు లేక దాన సంస్కారాలు చేసుకుంటే కూడా చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడ్డ సందర్భాలను దృష్టిలో ఉంచుకొని ఇవాళ అలాంటి వారికి కూడా ఈ కార్యక్రమాలు చేసుకొని వారికి సంబంధించిన కర్మ కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసుకొని వాళ్లకు మాకు ఇల్లు లేదు అనే లోటును కల్పించే విధంగా చేసినందుకు మరలా ఒకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి పనులు మునుముందు ప్రజలకు అవసరమయ్యేది ఇంకా చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉండాలని కోరుకుంటూ.
ఏదైతే మంచిర్యాల గౌరవ శాసనసభ్యులు పెద్దలు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు మరి మంచిర్యాలలో నిర్మించినటువంటి మహాప్రస్థానాన్ని చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉంది. ఇదొక శ్మశాన వాటిక మహాప్రస్థానంలా కాకుండా ఇక్కడ ఒక మనం పార్కుకు వచ్చినటువంటి అనుభూతి కలిగేలాగా ఇక్కడ ఈ మహాప్రస్థానాన్ని పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు నిర్మించడం జరిగింది. ఈ యొక్క మహాప్రస్థానం భారతదేశంలోనే ఇలాంటి మహాప్రస్థానం మరి ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా మరి సోలార్తోనే మరి ఇక్కడ ఉన్నటువంటి లైట్లు కానీ మీ మిషన్లు కానీ నడిపించడం జరుగుతుంది. ఇంత పెద్ద ఇక్కడ ఈ మంచిర్యాల పట్టణంలో గోదావరి ఒడ్డున 4 ఎకరాల స్థలంలో ఈ యొక్క మహాప్రస్థానాన్ని 11 కోట్ల రూపాయలతో నిర్మించినందుకు మరి ముఖ్యంగా ఈ మంచిర్యాల జిల్లా ప్రజలందరూ కూడా పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఈ యొక్క శివరాత్రి రోజున ఇంతటి మహాప్రస్థానాన్ని మరి ఓపెనింగ్ చేసి ఈ యొక్క మంచిర్యాల జిల్లా ప్రజలకు అంకితం చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే 20 సంవత్సరాలు పాలించి మరి మరొక ఎమ్మెల్యే 5 సంవత్సరాలు పాలించడం జరిగింది. ఈ యొక్క మంచిర్యాల ప్రజలకు చనిపోయిన తర్వాత ఒక శ్మశాన వాటిక కూడా నిర్మించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఆ ఒకే ఒక సంవత్సర కాలంలోనే మరి గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు ఈ యొక్క మంచిర్యాలకి 4 ఎకరాల స్థలంలో ఇంత చూడచక్కనటువంటి మహాప్రస్థానాన్ని నిర్మించడం జరిగింది. కేవలం 100 రోజుల సమయంలోనే ఈ యొక్క మహాప్రస్థానాన్ని నిర్మించినటువంటి ఎమ్మెల్యే గారు మరి ఈ మంచిర్యాల ప్రజలకు పక్కనున్నటువంటి నస్పూర్ కానీ మంచిర్యాలకు కానీ ఇంత పెద్ద మహాప్రస్థానాన్ని కట్టించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు మరి బాధతో వచ్చినప్పటికి కూడా ఈ యొక్క మహాప్రస్థానంలోకి రాగానే మరి వారి బాధలు మర్చిపోయే విధంగా ఓ పక్క 25 అడుగుల ఎత్తుతోటి ఆ మహాశివుని విగ్రహంతో పాటు మరి ఇక్కడ పార్కు అలాగే ఇవన్నీ విధంగా కట్టించడం జరిగింది. మరి ఏదైతే ఇల్లు గూడు లేని పేదలకు వారి కిరాయి ఉన్న ఇళ్ళల్లో మరి ఏదైతే ఓనర్స్ ఉంటారో మరి వాళ్ళు వాళ్ళ ఆశ యొక్క శవాన్ని ఇంటికి రానివ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఎమ్మెల్యే గారు ఈ మహాప్రస్థానాన్ని నిర్మించి వారి అస్థికలు కూడా భద్రపరిచే విధంగా ఒక రూము కట్టించడం జరిగింది. అలాగే మహిళలకు పురుషులకు వేరువేరుగా స్థానాల గదులు నిర్మించి డైరెక్ట్గా మరి ఆ గోదావరి నుంచే ఈ మహాప్రస్థానికి గోదావరి వాటర్ తోటి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు స్నానం చేసే విధంగా మరి యొక్క మహాప్రస్థానాన్ని కట్టించడం జరిగింది. అలాగే వారు ఇల్లు లేని పెద్దలకు, ఇల్లు చనిపోయిన వారు ఇల్లు లేని వాళ్ళకి ఇక్కడే మరి కర్మకాండలు నిర్మించేటువంటి విధంగా కూడా మరి యొక్క కార్యక్రమం నిర్మాణాలు చేయడం జరిగింది. ఒకేసారి 8 మందిని కాల్చేటువంటి విధంగా మరి ప్రతి ఇక్కడ నిర్మించడం జరిగింది. కాబట్టి ఈ ఎవరైతే కోటీశ్వరుడైనా కటిక దరిద్రుడైనా ఒకే పద్ధతిలో మరి చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వారు కోటీశ్వరుడికైనా పేదవాడికైనా ఇదే మహాప్రస్థానం ఒకే విధంగా మరి కర్మకాండాలు కానీ అవి దహన కార్యక్రమాలు కానీ నిర్మించడం చాలా ఆనందకరం. ఎందుకంటే పేద, మధ్యతరగతి, కటిక పేద అని ఎటువంటి భేదాలు లేకుండా ఎవరైనా ఒకే విధంగా అని ఇక్కడ ఎమ్మెల్యే గారు మరి చేయడం జరిగింది. ఈ యొక్క మహాప్రస్థాన కార్యక్రమం మరి ఎమ్మెల్యే గారు మంచిర్యాలకు వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు కూడా ఈ యొక్క మహాప్రస్థానం జరుగుతున్నటువంటి పనులు పర్యవేక్షించి అధికారులకు కానీ ఇక్కడ వర్కర్స్ కానీ ఎప్పటికప్పుడు సూచనలు ఇచ్చుకుంటూ ఎలా అయితే నిర్మించాలని చెప్పుకుంటూ ఈ యొక్క మహాప్రస్థానానికి మరి పెద్దలు ఎమ్మెల్యే గారి యొక్క ఇంజనీర్గా ఉండి ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క నిర్మాణాలు చేయడం జరిగింది.
अभी हम ये देखने के लिए आए वो स्मशान भूमि का इसका, और ये बरोबर पद्धति से इसको क्या बोलते बनाया, और गार्डन वगैरह ये भी, और फंक्शन के लिए एक फंक्शन हॉल भी बनाए हैं। तो वहाँ पे बहुत शंकर जी के इसको क्या बोलते ये, और स्मशान भूमि और सोलार सिस्टम, एक सोलार सिस्टम भी बनाया प्रेम सागर राव ने। ये मंचिरियाल के लिए सबसे अच्छा है।